అమ్మ మేత ఉన్న చోట ఏముంటుంది? సంతృప్తి. వాక్యం ఉన్నోడికి డబ్బు మీద ఆశ ఉండదండి, డబ్బు మీద ఆశ ఉండదు. నాకు వచ్చిందంతా చూసుకుంటాడు, చాలురా. ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయా, చాలురా బాబు. పిల్లల్ని చదివించుకుంటున్నావా, చాలురా బాబు. అలా ఆడంత సంపాదించుకున్నాడు, వీళ్ళంత సంపాదించుకున్నాడు అన్న ధ్యాస ఉండదు. ఎందుకు? ఆ యాతన ఉండదు లోకంలో. కానీ వాక్యము ఉన్న చోట నీలో వాక్యం ఉంటే, వాక్యం అనే మేత మనలో ఉంటే నీకు సంతృప్తి ఉంటది. ఏదైతే నీకు వచ్చిందో, నీకు కలిగిన దాంతో, నీకున్న దాంతో సంతృప్తి ఉంటది. మనం కంపారిజన్ పెట్టుకుంటాం, పోలికలు పోల్చుకుంటాం, వాళ్ళు వాళ్ళు నా పరిస్థితి. వాక్యం ఉన్నోడు పోల్చుకోడు, వాక్యం ఉన్నోడు ఎవరితో కూడా పోల్చుకోడు. వాళ్ళకు ఉంటే ఉంది, నా వాళ్ళకి లేనిది నాకుంది, వాళ్ళకి లేనిది నాకుంది. అలా ఎందుకు అనుకో? వాళ్ళు ఆస్తి పరులు అయి ఉండొచ్చు, కానీ వాక్యం లేదు వాళ్ళకి. నేను ఆస్తి లేకపోవచ్చు, కానీ వాక్యం ఉంది నాకు.